ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొంతా తుఫాన్ బాధితులకు ప్రకటించిన యాభై కేజీల బియ్యం, మూడు వేల రూపాయలు నష్టపరిహారం అర్హులైన మత్స్యకార కుటుంబాలకు చెల్లించడంలో జాప్యం మరియు అవకతవకలపై విచారణ జరిపించి బాధితులకు తక్షణమే చెల్లించాలని భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రంబాల సతీష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తుఫాన్ బాధితుల ఆవేదనను అర్థం చేసుకుని సమగ్ర విచారణ జరిపించి నష్టపరిహారం అందేటట్టు చూడాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం సతీష్ మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ప్రజా పరిపాలనలో బలహీనపడ్డారని, తుఫాన్ బాధితుల సంక్షేమం చూడటంలో వెనుకబడ్డారని ఆరోపించారు. తుఫాన్ షెల్టర్లలో సదుపాయాలపై అనపర్తి ఎమ్మెల్యే వస్తే తప్ప చూసుకోలేని దౌర్భాగ్య స్థితిలో నగర పరిపాలన ఉందన్నారు. ప్రతి ఏటా వేట నిషేధ సమయంలో చెల్లించాల్సిన నష్టపరిహారంలో కూడా పారదర్శకత లోపించడం సిగ్గుచేటని, మత్స్యకారుల ఓట్లతో ఎమ్మెల్యేగా గెలిచి వారికి తీవ్ర అన్యాయం చేయడాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పర్లోపేటకు చెందిన బాధితులు, పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, ప్రగతి నారీ సంఘం జిల్లా కమిటీ సభ్యులు జీవన, పోలమ్మ, చంటమ్మ, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తుఫాన్ బాధితులకు నష్టపరిహారం ఇవ్వాలి. ప్రభుత్వం ప్రకటించిన తుఫాన్ బాధితులకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మోదా తుఫానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున మీడియాలో హడావిడి చేసి ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి బాధితులను కూడా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. కానీ అదంతా కూడా చాలా హంబక్కు అని చెప్పేసి ఈ రోజున తేటతెల్లం అయిపోయింది. ఈరోజు నష్టపరిహారానికి సంబంధించి మత్స్యకారులకి ఎవరైతే ఈ వేటకు వెళ్ళి తుఫాను కారణంగా వేటకు వెళ్ళలేదో, అలాగే చేపలు అమ్ముకుని జీవనం సాగించేటువంటి మత్స్యకారులకు కూడా ఈరోజు ప్రభుత్వం ఇస్తానన్న యాభై కేజీల బియ్యం, మూడు వేల రూపాయల నగదు కూడా కాకినాడ కాకినాడ నగరంలో ఉన్నటువంటి మత్స్యకారులకి ఎవ్వరికీ కూడా అందలేదు. దాదాపు ఏడు వందల మంది బాధితులు ఉన్నారు. ఇంకా వేటకు వెళ్ళే వాళ్ళు కూడా ఎవ్వరికి ఇవ్వలే. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు కొండబాబు గారు చాలా వీక్ అయిపోయారు. ఆయన ఎందుకో మాకు అర్థం కావట్లే. ఈరోజు ఎమ్మెల్యే కొండబాబు గారిని మేము భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే అడుగుతా ఉన్నాం, మీ నియోజకవర్గంలో మీరు ఒక మత్స్యకారుడు, వాళ్ళ ఓట్లతో మీరు ఎమ్మెల్యే అయ్యారు, వాళ్ళనే పట్టించుకోలేని స్థితిలో మీరు ఉన్నారంటే ఎంత సిగ్గుచేటని ఈరోజు మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఎందుకంటే తుఫాన్ షెల్టర్లో ఏఎంజీ ఏఎంజీ స్కూల్లో తుఫాన్ బాధితులను పెడితే మీరు ఎమ్మెల్యేగా ఉండగా ఎక్కడో అనపర్తిలో ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే వచ్చి అక్కడ పర్యవేక్షణ చేసి ఇక్కడ వసతుల్లో కల్పించండి అని చెప్పి ఆయన డిమాండ్ చేసే పరిస్థితి ఉందంటే ఎమ్మెల్యేగా, టీడీపీ ఎమ్మెల్యేగా మీరు ఎంత బలహీనపడ్డారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి, ఆత్మపరిశీలన చేసుకోండి.
ఈరోజు జనసేన జనసేన ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ తుఫాను బాధితులకు అందరికీ కూడా దగ్గరుండి యాభై కేజీలు బియ్యం, రేషన్ అన్నీ పంపిణీ చేశారు. ఈరోజు మీరు ఏం చేశారు మీ మత్స్యకారులుగా అని అడుగుతూ ఉన్నాం. ఈరోజు వాళ్ళ ఓట్లతో మీరు ఎమ్మెల్యే అయ్యి ఈరోజు మీరు ఏం చేశారని అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా మేము ఒకటే చెప్తూ ఉన్నాం, మీకు ఎన్ని రాజకీయాలన్నా ఉండొచ్చు, మీకు అవన్నీ మనకు అన మాకు అనవసరం. మీకు జనసేనకి మీకు బీజేపీకి పడట్లేదా? మీ వ్యక్తిగత కారణాల వల్ల ఏం జరుగుతున్నాయి? అసలు సివిల్ సప్లైకి సంబంధించి ఈ తుఫాను బియ్యం రేషన్ పంపిణీలో ఏమన్నా అవకతవకలు జరిగాయి అన్నది కూడా మాకు అనుమానంగా ఉంది. అంటే మీ టీడీపీ నియోజకవర్గాల్లో సరైన డిస్ట్రిబ్యూషన్ కావాలనే నాదెండ్ల మనోహర్ జరపలేదా సివిల్ సప్లైస్ వారు? ఇది కూడా మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా పర్లోపేట, దుమ్ములపేటలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలకి ఎవరికైనా సరే అన్యాయం జరిగిందంటే మట్టుకు మేము ఊరుకోం. మేము అడిగాం, అడిగితే కొంతమంది చెప్పే సమాధానం ఏంటంటే ఈరోజు ఎవరైతే వేటకు వెళ్తారో వాళ్ళకు మాత్రమే మేము లిస్ట్ అవుట్ చేసి ఆ లిస్టుకే ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు. కనీసం వేటకు వెళ్ళే వాళ్ళకి కూడా వేట నిషేధం టైంలో నష్టపరిహారం పూర్తిగా చెల్లించడం లేదు ఎవరికి కూడా. దాంట్లో కూడా బాధితులు ఉన్నారు. ఈవేళ ముఖ్యంగా కాకినాడ నగరంలో ఉన్నటువంటి మత్స్యకారిపేటలో ఉన్నారు. ఈరోజు సిగ్గుపడండి, ఒక ఎమ్మెల్యేగా మీరు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే కలెక్టర్ గారు దీని మీద జోక్యం చేసుకుని తుఫాను బాధితులకి వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. అలాగే కాకినాడలో ఉన్నటువంటి ప్రత్యేక నష్టపరిహారం ప్యాకేజ్ అసలు ఎంత ఎంత మీరు రేషను అలాట్ చేశారు, అసలు ఎంతమందికి పంపిణీ చేశారు, ఇది పెద్ద ఎత్తున చెప్పాలి. ఎందుకంటే పీడీ రైసు ఈ ఈ రూపంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తుఫాను బాధితుల సందర్భంగా యాభై ఐదు కేజీలు ఈరోజు దొడ్డిదారిన అమ్ముకునే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి చాలామంది ఈ మత్స్యకారులు చెప్తా ఉన్నారు. కాబట్టి దీని అవినీతి ప్రక్షాళన చేయాలా. ఇప్పటికైనా కొండబాబు గారు కళ్ళు తెరిచి మత్స్యకారులు సంక్షేమం చూడాలా. చూడకపోతే మట్టుకి రేపొద్దున తీవ్ర స్థాయిలో మళ్ళీ కొండబాబు గారిని నెగ్గించే పరిస్థితి ఈరోజు ప్రజలు ఉండరు. ఇప్పటికే చాలా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈసారి అయినా సరే పాలక వర్గాలన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ ప్రజల సంక్షేమం చూడాలా, ప్రజలు ఏం కోరుకుంటున్నారో చూడాలా, గడప గడపకి వెళ్ళి మీరు అన్నీ చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. నా పేరు రంబాల్ సతీష్, భారత భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.